అందరికీ నమస్కారం. ఉలవపాడు మండల ప్రజలందరికీ కూడా తెలియజేయనిది ఏమనగా, జూన్ 4వ తేదీ ఇటీవల జరిగినటువంటి సాధారణ ఎన్నికల ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో ప్రజలందరికీ పోలీస్ శాఖ తరపున కొన్ని సూచనలు చేస్తున్నాం. అందరికీ కూడా ఎన్నికల కోడ్ జూన్ 6వ తేదీ వరకు అమల్లో ఉంటుందని గ్రహించాలి. దాంతోపాటుగా 144 సెక్షన్ కూడా అమల్లో ఉంటుంది. అదేవిధంగా 30 పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. కావున జూన్ 4వ తేదీ ఎన్నికల ఫలితాలు వెలువడక ముందు కానప్పటికీ వెలువడినప్పటికి కూడా ఏది ఏమైనా 6వ తేదీ వరకు ఎవరు కూడా ర్యాలీలు కానీ సభలు సమావేశాలు నిర్వహించకూడదు. అనుమతి లేనిదే ఎలాంటి ప్రసంగాలు కూడా ఎవరు కూడా ప్రజలందరినీ రెచ్చగొట్టే విధంగా ఎటువంటి వ్యాఖ్యలు కూడా చేయకూడదు. సోషల్ మీడియాలో కావచ్చు, డైరెక్ట్గా కావచ్చు, ఎలాంటి స్పీచ్లు కావచ్చు, ప్రసంగాలు కావచ్చు, ర్యాలీలు కావచ్చు, ఎవరు కూడా ఎలాంటి అనుమతి లేదు. అదేవిధంగా ఫలితాలు వెలువడిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు కూడా, మరి ముఖ్యంగా బాణాసంచాలకు కూడా అనుమతి లేదు. విజయోత్సవాలకు కూడా, ర్యాలీలకు ఎలాంటి వాటికి కూడా అనుమతి లేదు. ఎలాంటి డీజే కార్యక్రమాలు కూడా ఎవ్వరు కూడా మండలంలో నిర్వహించరాదు. వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటామని మరీ మరీ తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరూ దాన్ని గమనించి ఎలాంటి ఉద్వేగాలకు లోను కాకుండా, గెలుపోటములు సహజం, దాన్ని పరిగణలోకి తీసుకోకుండా అందరూ కూడా ఖచ్చితంగా రూల్స్ని పాటించి పోలీస్ శాఖకు సహకరిస్తారని మరీ మరీ తెలియజేస్తా ఉన్నాం.